Pothana రచించిన భాగవతంలో గజేంద్ర మోక్షం గాథ వివరించి ఉంది. శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని కాపాడడానికి కోసం భూలోకానికి వచ్చాడని శుక్ర మహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పగా, అప్పుడు పరీక్షిత్ మహారాజు గజేంద్రుడి కథను వివరంగా చెప్పమని అడుగుతాడు. మరి గజేంద్ర మోక్షంలో ఉన్న రహస్యం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు క్షీరసాగరం మధ్యలో త్రికుట పర్వతం ఉండేది. ఆ పర్వతానికి 3 శిఖరాలు ఉండగా, ఒక శిఖరం బంగారంతో, ఒక శిఖరం వెండితో, ఒక శిఖరం ఇనుముతో చేయబడ్డాయి. అయితే అందులో ఉన్న అడవిలో అన్ని రకాల జంతువులు ఉండగా ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉండేవి. ఆ ఏనుగులకు దాహం అవ్వగా తిరుగుతూ సరోవరానికి చేరుకున్నాయి. ఆ సరోవరంలో దాహం తీర్చుకోవడానికి ఏనుగుల గుంపు దిగి దాహం తీర్చుకొని బయటికి రాగా గజరాజు మాత్రం నీటిలోకి దిగి నీటిని పీల్చి ఆకాశంలోకి విసిరారు. అప్పుడు ఆ తొండంలో ఉన్న చేపలు అన్నీ కూడా వెళ్ళి మీనరాశిలోకి, ఎండ్రకాయలు కర్కాటక రాశిలోకి, మొసళ్ళు మకర రాశిలోకి పడిపోయాయి. ఈ విధంగా గజరాజు నీటిలోకి దిగి చేస్తుండడం చూసిన ఒక మొసలి గజరాజు కాలును గట్టిగా పట్టుకొని నీటిలోకి లాగింది. మొసలి నుండి తన ప్రాణాలను ఎలా రక్షించుకోవాలి అని అనుకుంటూ ఉండగా పూర్వం తను చేసిన పూజ గుర్తుకు వచ్చింది. అప్పుడు గజరాజు రక్షణ చేసేవాడు స్థితికారుడై ఉంటాడు. స్థితికారుడు శ్రీ మహావిష్ణువు కనుక స్తోత్రం చేసింది. నీవు తప్ప నన్ను ఇప్పుడు రక్షించేవారు ఎవరూ లేరు, నా తప్పులన్నీ క్షమించమంటూ శరణాగతి చేసి వైకుంఠం నుండి పరమాత్మ తన్ను తాను మర్చిపోయి రావాలని ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు శంకుచక్ర గద లేకుండా లక్ష్మీదేవికి చెప్పకుండా అలానే వైకుంఠం నుండి బయలుదేరగా లక్ష్మీదేవి ఎన్నడూ ప్రార్థించని గజరాజు ఒక్కసారి ప్రార్థించగానే స్వామివారు ఇలా వెళ్ళిపోతున్నారంటూ మహావిష్ణువు వెనుక బయలుదేరింది. లక్ష్మీదేవి వెనుక గరుత్మంతుడు, శంకుచక్రంలో వారి వెనుక పురుషరూపం దాల్చి పరిగెడుతూ ఉన్నాయి. ఈ విధంగా సరోవరం చేరి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పిలిచి నీటిలోకి వెళ్ళి ముసలి తలను ఖండించమని చెప్పడంతో సుదర్శన చక్రం నీటిలోకి వెళ్ళి ముసలి తలను నరికివేయడంతో గజరాజు అప్పుడు ఊపిరి పీల్చుకుంటాడు. గజరాజు నీటి నుండి తామర పుష్పాన్ని తీసుకువచ్చి స్వామివారి పాదాలకు పెట్టి నమస్కరించింది. ముసలి చనిపోయినప్పుడు అందులో నుండి ఒక గంధర్వుడు వచ్చి గాంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఇలా కథ వింటూనే పరీక్షితుడు శుక్ర మహర్షితో ఇంతటి పుణ్యం ఆ గజరాజుకు ఎలా వచ్చిందో చెప్పమని అడుగగా, ఒకప్పుడు ద్రవిడ దేశాన్ని పరిపాలించే రాజు ఉండేవాడు. అతడు అష్టాక్షరి మంత్రోపదేశంను పొంది ఒక పర్వత శిఖరానికి చేరుకొని అక్కడ అష్టాక్షరి మంత్రం ఉపాసన చేద్దామని భావించాడు.
అక్కడ ఆ మంత్రం జపం చేస్తుండగా అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. అయితే మంత్రజపం చేస్తున్నానని మహర్షి వచ్చినా లేకపోవడంతో ఆగ్రహించిన అగస్త్య మహర్షి ఏనుగు యోనియందు జన్మించదవు అని శపించాడు. అయితే మహాపురుషులు ఏనాడు అయితే మీ ఇంటికి వస్తారో మీ పూజ ఫలించిందని గుర్తుపెట్టుకోవాలి అని అనడంతో అలా గజరాజుగా జన్మించి తన ప్రాణాలు పోయే సమయంలో గత జన్మలో చేసిన మంత్రానుష్ఠాన ప్రభావం వలన శ్రీమన్నారాయణుడు గుర్తుకు వచ్చి శరణాగతి చేశాడు. ఇక గంధర్వుని విషయానికి వస్తే గంధర్వుడు ఒకరోజు గాంధర్వకాంతలతో నీటిలో నిలబడి స్నానం చేస్తుండగా అక్కడికి బాగా చిక్కిపోయిన ఒక మహర్షి రాగా అతడిని అపహాస్యం చేస్తే గంధర్వకాంతలు నవ్వుతారని భావించి నీటి లోపలి నుండి వచ్చి ఆ మహర్షి కాళ్ళను లాగడంతో మహర్షి నీటిలోకి పడిపోయాడు. అప్పుడు ఆగ్రహించిన మహర్షి, నీకు నీటి అడుగు నుండి వచ్చి కాలు లాగే అలవాటు ఉంది కనుక అలా చేస్తే ముసలివై జన్మించావని శపిస్తాడు. ఆ విధంగా సుదర్శన చక్రంతో తల నరకబడగా అతడికి శాప విమోచనం కలిగింది. అందుకే గంధర్వుడు అయి గాంధర్వ లోకానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా భాగవతంలో చెప్పిన కథలన్నీ ఒక ఎత్తు, gajendra moksham ఒక ఎత్తు. ఎవరు అయితే ఈ gajendra moksham కథని శ్రద్ధగా వింటారో పాపాలు పరిహరించబడతాయి. అలాగే ఐశ్వర్యం కలిసి వచ్చి దరిద్రం తొలగిపోతుంది. గ్రహ దోషాల వలన కలిగే పీడలు తొలగిపోతాయి.